ఎన్నికలకు ముందు పథకాలు నిలిపివేతతో ఏదో సాధించాలని అనుకున్న ప్రతిపక్షానికి ఒక షాక్ తగిలిందా? జగన్మోహన్ రెడ్డి గారికి కోర్టు ద్వారా ఒక బిగ్ రిలీఫ్ వచ్చిందా? ఇంకా ఈసీ అయితే స్టిల్ ఇప్పటివరకు ఈ వీడియో చేసే వరకు మరి అనుమతి ఇవ్వలేదు అనేది ఒక సమాచారం. తర్వాత ఏమన్నా ఇస్తారు లేదో తెలియదు. దీని ఎంతవరకు ఇది రేపొద్దున్న ఎన్నికల మీద ప్రభావం, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు పూర్తి రిలీఫ్ అని అనుకోవాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పథకాలు ఆగిపోయినాయి అనుకున్న టైంలో మరి కోర్టుకెళ్ళి సాధించారు అనుకోవాలో, లేదంటే ఇంకా పెండింగ్లో ఉంది? అంటే నాకు ఇప్పటివరకు అయితే మా సమాచారం అది ఏమన్నా ఉంటే మీరు చెప్పాలి. ఇది రిలీఫా, లేదంటే ఒకవేళ ఈసీ కనుక పూర్తిగా బ్రేక్ చేస్తే మళ్ళీ కథ మొదటిగా అనుకోవాలి?
అంటే ఈసీ ఇప్పుడు సహజంగా డెసిషన్ ఏం తీసుకుంటుందో చూడాలి. ప్రాక్టికల్గా అయితే కనుక ఇచ్చేయాలి ఎన్నికల సంఘం, ఇదే వీళ్ళు ఇచ్చారు కాబట్టి ఆదేశం కోర్టు ఇచ్చింది కాబట్టి
అంటే అంటే కోర్టు ఇచ్చిందని ఈసీ ఇవ్వాలని ఏమన్నా ఉందా?
అంతే ఖచ్చితంగా. అంటే కోర్టు ఇచ్చింది కాబట్టి ఈసీ ఇంకా సొంతగా ఏం చేస్తుంది?
అంటే ఇప్పుడు ఈసీదే ఫైనల్ అంటారు కదా, కోర్టు ఆదేశించిన.
అది వేటిట్లలో అంటే ఎన్నికల నిర్వహణలో, పథకాల లాంటి వాటిట్లో ఈసీకి కాదు ఫైనల్. ఈసీ చెప్పేసింది కోర్టుకి, ఈసీ ఆపమంది, ఆపమన్న దాన్ని కోర్టు ఆపమంది. అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు ఫైనల్ అథారిటీ? ఎన్నికల సంఘం ఒక అతన్ని గెలిచాడు అని డిసైడ్ చేశాక అతను లేదు అని చెప్పి కోర్టు తీర్పిచ్చినప్పుడు అవతల అతన్ని ఎమ్మెల్యేగా చేస్తున్నారు మళ్ళీ. అంటే కోర్టు అనేది సర్వాధికారాలు ఉన్నది, చివరి అధికారం కోర్టుది.
ఓకే.
కాబట్టి ఈసీకి అధికారం ఫైనల్. ఎప్పుడంటే అది నేను జోక్యం చేసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు లైక్ నిన్న రెండు మూడు ఇష్యూస్లో చెప్పింది ఈసీ, ఇది గాజు గ్లాస్ గుర్తు ఇష్యూలో ఈ దశలో జోక్యం చేసుకోవడానికి వీల్లేదని రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్షన్స్ ఉటంకించింది.
ఓకే.
అదేంటి అభ్యర్థులు, గుర్తులు, ఎన్నికల నిర్వహణ ఇట్లాంటి వ్యవహారాల్లో కోర్టు జోక్యం చేసుకోకూడదు,
అది ఈసీకే సర్వాధికారాలు, ఈసీదే ఫైనల్.
సర్వాధికారాలు ఉన్నాయి దాంట్లో ఈసీ. అందుకని ఆ వాదన్ని కోర్టు కూడా అంగీకరించి సైలెంట్ అయిపోయింది.
అవును అవును.
ఇండిపెండెంట్లకు ఇచ్చిన గాజు గ్లాస్ గుర్తు తీసేయమంటే కుదరదని చెప్పింది, నడిచిపోయింది. ఈసీ చెప్పింది అదే పాయింట్ మీద క్లోజ్ చేసేసింది కేసు. తెలుగుదేశం వాళ్ళు వేశారు ఆ పిటిషన్, గాజు గ్లాస్ గుర్తు మాతో కూటమిలో ఉంది అంటే ముందేమో జనసేన వేసింది, జనసేన వేస్తే కోర్టు కొట్టేసింది, తర్వాత తెలుగుదేశం వేసింది, ఇట్లాగా మాతో ఉంది కాబట్టి మా కూటమిది కాబట్టి మిగతా వాళ్ళకి తీసేయమని చెప్పి.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ బ్యాలెట్లు కూడా తయారైపోయి పోస్టల్ బ్యాలెట్లు కూడా నడుస్తుంటే ఈ దశలో జోక్యం కుదరదు, అసలు కోర్టుకి ఎట్లాంటి అధికారం లేదని చెప్పింది.
అవును.
ఈ పథకాలకు సంబంధించి అట్లాంటి అధికారం ఉందా లేదా అది రాజ్యాంగ ధర్మాసనం లాంటి దాకా వెళ్ళి మాట్లాడాల్సిన అంశం. ప్రాక్టికల్గా ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు పంచకూడదు, పంపిణీ చేయకూడదు, సంక్షేమ పథకాలు ఆపేయాలి.
అవును.
కానీ మరి క్రిందసారి పసుపు కుంకుమ ఎట్లా ఇచ్చారు? ఎలక్షన్ ముందు రోజున కూడా ఇచ్చారుగా, ఎలక్షన్ రోజున కూడా వేశారు డబ్బులు.
అంటే కొనసాగుతున్న పథకాలు ఆపాలని ఏమన్నా ఉందా? అదేం లేదా?
అదే కదా చెప్పేది. అదే అప్పుడు పోనీ అది కొత్త పథకమేగా, పసుపు కుంకుమ అంతకుముందు ఎక్కడుంది?
కొత్త పథకాలు అయితే ఆపుతారేమో కదా.
కొత్తగా పెట్టిన పథకమే కదా, కరెక్ట్గా ఎలక్షన్ ముందు పెట్టారు పథకం.
అవును, ఎలక్షన్ ముందు అంటే నోటిఫికేషన్,
అవును, ఇవి కూడా అట్లాంటివే కదా.
అంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పెట్టకూడదా అని అనేది అది.
ఇదైతే అసలు ఎన్నికల నోటిఫికేషన్ ముందున్నదే, నోటిఫికేషన్ రాకముందు అనౌన్స్ చేశారు, డబ్బులు ఇచ్చింది మాత్రం ఎలక్షన్ రోజులు.
అప్పటికి ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు కదా, పసుపు కుంకాలు పెట్టి చేసేసారు.
ఇరవై ఒక్క రోజుల దాకా ఎందుకు ఆపినట్టు? అది కావాలని.
అవును.
బట్ ఇవైతే అసలు అట్టా కూడా కాదు కదా, ఎప్పటి పథకాలు.
ఎప్పటి నుంచో కొనసాగు అదే కదా.
ఇంకోటి షెడ్యూల్ కూడా రాకముందు, ఇంకా మీరు నోటిఫికేషన్ అన్నారు, షెడ్యూల్ కూడా రాకముందు బటన్ నొక్కేశాడు. షెడ్యూల్ ఇంకొక రెండు రోజుల్లో రాబోతుంది అనగా చెప్పి మరీ నొక్కాడు ఆ రోజున. అందుకని నొక్కుతున్నాను, పదిహేను ఇరవై రోజులు పడతాయి మీకు డబ్బులు అని.
అంటే మొన్న రెండు వేల మొన్న తెలంగాణ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికల్లో రైతు బంధు ఇలాగే ఆపేశారు ఎన్నికలకు ముందు. తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఇచ్చారు. అది మరి ఎప్పటి నుంచో కొనసాగుతున్న పథకమే, మరి దాన్ని ఆపేశారు కదా. ఇక దాన్ని దీన్ని కంపేర్ చేసిన మరి ఆగిపోవాలి కదా అంటున్నా.
అదే చెప్తున్నా, ఒకళ్ళకి ఇస్తున్నారు ఒకళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అంటున్నా. రైతు బంధుని ఆపారు, అది ఏంటి కరెక్ట్గా ఆ టైంలో రిలీజ్ చేయడం వల్ల.
అవును. అంటే అది కొత్త పథకం కాదు కదా.
అవును అదే. మరి పసుపు కుంకుమ కొత్త పథకానికి ఎట్లా అలౌ చేశారు అంటే చంద్రబాబు గారికి ఒక్కడికే స్పెషలా? ఆయనది ఆపలేదు కదా, చిట్ట చివరి రోజు దాకా ఇచ్చారు కదా.
పంచారు పదివేలు.
అంటే ఏంటంటే ఎవడన్నా కంప్లైంట్ ఇస్తే దాని మీద ఉంటుంది. పసుపు కుంకుమ మీద కంప్లైంట్ ఇవ్వాలి వైసీపీ, రైతు బంధు మీద కంప్లైంట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు.
అక్కడ
అట్లాగే ఇప్పుడు దీని మీద కంప్లైంట్ ఇచ్చారు టీడీపీ వాళ్ళు.
అవును.
కాబట్టి కంప్లైంట్ ఇచ్చినప్పుడు యాక్షన్ ఉంటుంది, కంప్లైంట్ లేకపోతే ఉండదు. అందువల్ల ఇచ్చారు. కంప్లైంట్ ఆధారితమైనటువంటి నిర్ణయం మీద కోర్టులు జోక్యం చేసుకోవచ్చు, చేసుకున్నాయి.
అవును.
కాకపోతే అత్యవసరం ఏం కాదు అవి.
అవును.
కాకపోతే ఇక్కడ ఓ భయం సమస్య ఏముంటుందంటే jagan లేకపోతే ఇస్తారు లేదో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో అన్న క్యాంటీన్లు ఈయన తీసేయలేదా?
ఇప్పుడు అవును. అదే అవును, ఇప్పుడు లేవుగా.
అట్లాగే చంద్రబాబు టైంలో బిల్లులన్నీ ఈయన ఆపేయలేదా? అట్లాగే రాజశేఖర రెడ్డి టైంలో కట్టించిన ఇళ్ళన్నీ ఈయన ఆపేయలేదు చంద్రబాబు గారు. రాజశేఖర రెడ్డి టైంలో ఉన్నటువంటి బిల్లులను ఆపేయలేదు ఆయన. తర్వాత కొన్నిటి పోలవరం లాంటిది కాంట్రాక్ట్లనే మార్చేయలేదా?
అవును.
ఇంకోటి డబ్బులకు సంబంధించి అంతకుముందు ఇచ్చుకొచ్చారా కిరణ్ కుమార్ రెడ్డి కానీ ఆ టైంలో పథకాలకి?
అవును.
ఇవ్వలేదు కదా. కాబట్టి కావాలని ఇవ్వరు,
అవును.
ఆ భయం ఉంటుంది.
అవును.
ఇప్పుడు కాకపోతే ఏంటి, ఇప్పుడు ఎలక్షన్ లోపు అయితేనే పడతాయి వాళ్ళకి. ఎలక్షన్ తర్వాతనే పదమూడో తారీఖు తర్వాతనే ఏమంటుంది గవర్నమెంట్ చెప్పలేం, వాళ్ళ చేతిలో ఉండకపోవచ్చు.
అవును.
అప్పుడు తాత్కాలిక ప్రభుత్వం కదా, మళ్ళీ ప్రతిదానికి గవర్నర్ జోక్యం చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ తతంగం ఉంటుంది. ఇప్పుడు కోర్టు ఆర్డర్ వేసింది కాబట్టి వాళ్ళు నడిస్తే నడిచినట్టు, లేదంటే అవన్నీ అబేయన్స్లో పడిపోయినట్టే.
హ్మ్. ఒక రకంగా డీబీటీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది కా అంటే ఆయన వచ్చిన తర్వాత డీబీటీ అనేది స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆపేయడం, లేదంటే నిజంగా ఒకవేళ ఈసీ అనుమతి ఇచ్చినా దాన్ని కంటిన్యూ చేయడం, అది రేపు ఓట్ల మీద ఎన్నికల మీద అంత ప్రభావం ఉంటుంది, అంత సీరియస్గా తీసుకుంటారా జనాలు ఆ పథకాలు?
నాకు తెలిసి పథకాలను బేస్ చేసుకుని ఓట్లేస్తే వేయొచ్చునేమో కానీ ఇవాళ ఆపారని లేకపోతే ఇవాళ ఇచ్చారన్న ఓట్లేస్తారని నేను అనుకోను. అర్జెంటుగా మారతారు.
ఎందుకంటే క్రిందటిసారి పసుపు కుంకుమ పదివేల రూపాయలు వేస్తే వేయలేదు కదా ఓట్లేమి.
ఆపేస్తే ఇది బాబు గారు కుట్రను అదే అంటున్నాను.
కాబట్టి అదేమి ఇవాళ వచ్చిన డబ్బుల్ని చూసి వాళ్ళు ఓట్లేస్తారని అయితే నమ్మలేము.
అంటే ఆపేస్తే బాబు గారు కుట్రను, వేసేస్తే jagan సాధించేశారనో, దాన్ని చూసి jagan ఇచ్చేసాడు కదా అనో ఓట్ పర్సెంట్ వేరు. ఇప్పుడు ఇవి అంటే ఎంత టైం లేదు కదా, వన్ డే ఉంది కదా దాని గురించి.
అదే అనేది అది ఇంకా ప్రచారంలో ఎవరిదో వాళ్ళు చేసుకుంటారు తప్పించి ఇవాళ డబ్బులు పడ్డాయని jagan ప్రత్యేకంగా వేసేవాళ్ళు ఉంటారు. ఆల్రెడీ వేసేవాడే వేస్తాడు, వేయనోళ్ళు వేయరు అంతే.
పథకాల వల్ల మంచి జరిగిందని ఇప్పటి వరకు అనుకుంటున్నారంటే ఇది ఆగిపోయిందంటే ఇది మంచా చెడు అవుతుందా వైసీపీకి?
అదే అనేది పబ్లిక్ దాంట్లో చూస్తారు కదా ఎవరి వల్ల ఆగింది ఏంటి అనేటువంటిది. అది jagan తప్పు వల్లనే ఆగింది అనుకుంటే jagan వ్యతిరేకం అవుతుంది, chandrababu తప్పు వల్ల ఆగింది అనుకుంటే chandrababu వ్యతిరేకం అవుతుంది.
తెలుగుదేశం పార్టీ సాధించుకుంటూ వెళ్తుంది అనుకోవాలా, మొండిగా ఏదో చెయ్యాలి వైసీపీని లేదంటే jagan అనుకుని వెళ్తుంది అనుకోవాలా? ఈ ఈ లేఖలు ఇవన్నీ
అంటే Telugu Desam from the beginning style ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు పోలవరం దాన్ని కాలవల రూట్లో తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళ చోట్లన ఇవ్వమని కోర్టుకు వెళ్ళి ఆపేశారు.
అప్పుడు
ఏళ్ల తరబడి ఆగిపోయినాయి. మళ్ళీ అదే కాలవలకి తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక దేవినేని ఉమా మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కాంపెన్సేషన్ ఎక్కువ ఇచ్చి మళ్ళీ అదే కాలువల్ని పూర్తిగా తవ్విచ్చి వాళ్ళ పట్టిసీమకి నీళ్లు తెచ్చాడు. అంటే తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన స్టైల్ ఎట్టుంటుందంటే మన టైంలో జరగాలి, మిగతా వాళ్ళ టైంలో జరగకూడదు, ఆపేయాలి. అది ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాలుగా అనేది ఉంటుంది. సాగునీటి ప్రాజెక్టులకు అట్లాగే చేస్తారు వాళ్ళు, సంక్షేమ పథకాలకు ఆపే ప్రయత్నం చేస్తారు, అది సహజంగా చేస్తారు వాళ్ళు, అది ఎప్పటి నుంచినో ఉంది. jagan అట్లాగే చేయలే, ఏది నేను చెప్పినట్టు పసుపు కుంకుమకి అడ్డం పెట్టలే అక్కడ, లేదంటే చంద్రబాబు. కాకపోతే తను వచ్చాక అన్న క్యాంటీన్ శాంతం తీసేశాడు, అది క్లియర్.
అవును.
పథకం పథకమే తీసేశాడు, తన పథకాలు తను కంటిన్యూ చేసుకుని పోయాడు.
అవును.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే అదే యథాతథం కంటిన్యూ చేస్తారన్నటువంటి గ్యారంటీలు ఏమి ఉండవు వీటిలో.
నెగిటివ్ సంకేతాల దీనివల్ల పాజిటివిటీ పెరిగే అవకాశం ఉంటుంది jagan?
అది ఎవరిది చెప్పలేము, దాంట్లో పబ్లిక్ చూ దాన్ని చూసేటటువంటి దృక్పథాన్ని బట్టి ఉంటుంది.
అంటే ముగ్గురు
ఇటుకు అనుకుంటే ఇటుకే, అటుకు అనుకుంటే అటుకి.
అంటే ఇందులో ముగ్గురు ప్రమేయం ఉంది, కూటమి కలిసి ఇలా చేసింది, కుట్ర చేసింది అనే సంకేతాన్ని వెళ్ళిందా?
ఇప్పుడు ప్రతిదీ పబ్లిక్కి తెలుసు ఎందువల్ల ఆగింది, ఏం జరిగింది. ఇందులో రెండు కోణాలు ఉన్నది. jagan ఇప్పటిదాకా ఎందుకు ఆపాడు? అప్పుడే ఇచ్చేయచ్చు కదా, ఎందుకు ఆపాడంటే రెగ్యులర్ యాక్టివిటీకి డబ్బులు ఉండాలి, మళ్ళీ దీనికోసం అంటే మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వాల్సింది.
అవును.
కాబట్టి jagan అట్లా లేట్ చేశాడని jagan తిట్టుకోవచ్చు, jagan వాళ్ళే మాకు ఇవి ఆగిపోయినాయి అని. లేదు చంద్రబాబు నాయుడు గొడవ చేయకపోతే ఇచ్చేసేవాళ్ళు, jagan అయితే ఎలాగోలా సర్ది ఇచ్చేద్దాం ఇస్తానే చెడగొట్టారని అటైనా అనుకోవచ్చు. అదే వాళ్ళ ఆ పేదవాళ్ళకి అంత ఆలోచన ఉంటుందా లేదా అంటే వీళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు.
తెలుగుదేశం పార్టీ ఆలోచన విధానంలో ఏదైనా బలమైన సంకేతం ఉందా? వాలంటీర్ల విషయంలోనే దెబ్బ పడిందేమో మాకు, వాళ్ళందరూ రోడ్డు మీదకి రావడం, ఇది ఒక నెగిటివ్ వస్తుందేమో అనుకుని దానికోసమే సీఎస్కి లేఖ ఇచ్చారు, ఇంటికి వెళ్ళి ఇవ్వండి అని చెప్పారు. అయినా సరే మళ్ళీ పథకాలు ఆపడానికి లేఖలు రాశారంటే అంతకుమించి ఏమైనా ఆలోచన విధానం ఉందా వాళ్ళ దగ్గర?
అంటే మొత్తం చిన్నాభిన్నం అవ్వాలని కోరుకుంటున్నారు. అంటే jagan
అంటే వాళ్ళకి ఏదో ప్రయోజనం ఆశించే కదా చేస్తారు, అదేంటి అంటున్నాను.
అదే అనేది jagan వ్యవస్థలు ఏవి కూడా పనిచేయవేక, మాదే పవర్ రాబోతుంది కాబట్టి ఇవేవి పనిచేయవు, స్తంభించిపోయినాయి, మా చేతిలో సెంట్రల్ పవర్ ఉంది, ఈసీ పవర్ ఉంది, మేము సక్సెస్ఫుల్లోకి వచ్చేసాం, ఇక సచ్చినట్టు మీరు మాకు ఓటేస్తేనే మీకు రేపు ఈ ప్రయోజనాలు జరుగుతాయి, లేకపోతే జరగవని చెప్పే ప్రయత్నం.
ఆ సంకేతం పంపించారు ప్రజల్లోకి బలంగా.
అంతే కదా.
రేపొద్దున్న వీళ్ళ పథకాలు కంటిన్యూ చేయ చేస్తాము అని చెప్పడానికి ఇప్పుడు ఎలా కుట్రలు జరిగితే రేపొద్దున ఇదే రిపీట్ అవుతుందేమో సూపర్ సిక్స్ పథకం.
అది పబ్లిక్ ఆలోచించుకుంటారు ఏంటనేది. ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు కదా వాళ్ళు, కాబట్టి అది నమ్ముతారా లేదా అనేది జనం డిసైడ్ చేస్తారు,
అదే అంటే నాలుగేళ్ల తర్వాత జరిగే పరీక్ష ఇంకెన్నికలకు ముందు అప్పుడు చూసుకుందాం అనుకుంటున్నారేమో.
అంతే కదా.
రైట్, చూద్దాం. మొత్తానికి ఎన్నికలకు ముందు ఒక బిగ్ రిలీఫ్ అనుకోవాలా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి? కోర్టు అయితే చెప్పేసింది పథకాల విషయంలో, డీబీటీ విషయంలో చేసేయమని. మరి ఈసీ అనుమతిస్తుందా లేదంటే పెండింగ్లో పెడుతుందా? గతంలో జరిగినవి చూసుకుంటే రైతు బంధు విషయంలో కానీ అంతకుముందు రెండు డిఫరెంట్గానే ఉన్నాయి, పసుపు కుంకుమ సంబంధించి పదివేలు వేయడం కానీ. మరి ఇప్పుడు ఇదేం జరుగుద్ది అనేది అయితే మాత్రం ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం. చూద్దాం ఏం జరుగుతుంది.